ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ముక్కోటి ఏకాదశి రోజు నక్షత్ర హారతి అలాగే కర్పూర హారతి వీడియో అంటే ఇది. ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. స్వామివారికి ముందుగా మూలమూర్తి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నక్షత్ర హారతి, కర్పూర హారతులు కూడా అన్నీ కూడా ఇచ్చినాక హాల్లో వేంచేసి ఉన్న ఉత్తరముఖంగా వేంచేసి ఉన్న శ్రీ సీతారామ స్వామివారు, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు, అలాగే ద్వాపరం శ్రీకృష్ణ స్వామివారు ముగ్గురు వేంచేసి ఉన్నారు కదా. స్వామివార్లందరికీ కూడా దివ్యమంగళ నీరాజనాలు అయితే ఇచ్చాను. ఈ వీడియోలో మీరు ఆ హారతులు అయితే చూడండి. స్వామివారికి విశేషంగా ఈ నక్షత్ర హారతి ఇవ్వటం వల్ల మన నక్షత్ర దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోతాయి కాబట్టి అటువంటి నక్షత్ర హారతిని దర్శనం చేసుకోండి. అలాగే కింద పద్మావతి అమ్మవారు కూడా వేంచేసి ఉన్నారు, మీకు తెలుసు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ పద్మావతి అమ్మవారు వేంచేసి ఉన్నారు. అలాగే ఇటువైపు గోదాకృష్ణుల వారు కూడా వేంచేసి మనకి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు. ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఆ రోజు కొంచెం పెద్ద లెందీ అయిపోయింది వీడియో. అందుకని పెద్ద వీడియో అయ్యేసరికి రెండు వీడియోలుగా అయితే మీకు అందిస్తున్నాను. ఈ వీడియోలో కూడా అందిస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోను కూడా చూస్తారని భావిస్తున్నాను. ఇది ఉదయమే మీకు అప్లోడ్ చేయటం అనేది జరుగుతుంది, తప్పకుండా చూడండి. అదిగోండి నక్షత్ర హారతి అద్దుకోండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామివారికి కూడా ఇలా దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను, తీసుకోండి, అందుకోండి స్వామివారి యొక్క హారతి. అలాగే ఇక్కడ చూసినట్లయితే స్వామివారి మూలమూర్తికి ఈ విధంగా సింపుల్గా అయితే అలంకరించానండి ముక్కోటి ఏకాదశి రోజు. అలాగే స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు, విశేషమైన నివేదన కార్యక్రమాలు కూడా జరిగినాయి. అవన్నీ కూడా మీరు చూసే ఉంటారు ముందు వీడియోలో. స్వామివారికి అలంకార దర్శనము, అలాగే స్వామివారి యొక్క అర్చన కార్యక్రమాలన్నీ కూడా చూసే ఉంటారు, పూజ కార్యక్రమాలు కూడా చూసే ఉంటారు. ఈ వీడియోలో ఈ వరకు చూడండి. అలాగే ఈ పూలన్నీ కూడా తోటకు వెళ్ళి కోసుకురావటం జరిగిందండి. మీకు వీలుంటే గోదా అమ్మవారికి రేపు కళ్యాణం చేస్తా కదండి, అప్పుడు చూపిస్తాను మీకు నేను దండలు ఎలా కడతాను ఏంటనేది. మొత్తం కూడా ఇంట్లోనే కట్టుకుంటూ ఉంటాను దండలు, ఎక్కడ కూడా కొనుక్కురాము. కేజీ అయితే 50 రూపాయలు పడినాయండి. అలా 3 కిలోలు తెచ్చి 3 కిలోలతో మొత్తం కూడా స్వామివార్లందరినీ కూడా అయ్యే పూలతో అలంకరించడం జరిగింది. ఇవి నేను 2 గంటలకు మొదలు పెడితే దండలు నైట్ 11 అయిందండి. ఒక్కొక్క దండకి గంట సమయం అయితే పట్టిందండి నాకు. ఎందుకంటే నేను అలవాటు లేను, అంటే మనం దండలు కట్టేవాళ్ళంటే రోజు కడతారు కాబట్టి వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. కానీ నేను అంటే ఫస్ట్ అప్పుడప్పుడే కట్టేది మనం విశేషమైన పూజా కార్యక్రమాలు అప్పుడే కాబట్టి కొంచెం లేట్ అయితే పట్టింది. ఒక్కొక్క దండకి గంట సేపు అయితే పట్టింది, చాలా టైమే పట్టిందండి.
అలాగే స్వామివారిని చూస్తూ ఉండండి. అంటే ఆ రోజు కొంచెం అలంకార దర్శనం, ఫోటోలు, కొన్ని వీడియోలు అన్నీ తీశాను. అవన్నీ కూడా ఇప్పుడు మీకు యాడ్ చేస్తున్నాను. ఆ రోజు జరిగినవన్నీ కూడా సింపుల్గా అయితే చూడండి. చూస్తూ నేను చెప్పే మాటలు శ్రద్ధగా వినాల్సిందిగా కోరుకుంటున్నాను. ఏంటంటే ఈ దండలన్నీ కూడా మేక్ చేయడానికి ఇవన్నీ కూడా నేను కట్టి ఆయన తెచ్చుకుని ఇవన్నీ కూడా కట్టుకోవటం జరుగుతుంది. కాబట్టి నేను ఒక వీడియో తీయాలి అంటే కనుక సుమారు నాకు ముందు ఒక 3 గంటల సమయం అయితే పడుతుందండి. ఎందుకంటే దండలు కట్టుకోవాలి, మళ్ళీ స్వామివారికి అలంకరించుకోవాలి, ఇవన్నీ చేసుకుంటా కాబట్టి అందుకనే వీడియోలు అనేవి కూడా ఇంత మీకు తక్కువగానే అందిస్తున్నాను. అలంకారం చేశాను చూపించేస్తున్నాను అంతేగాని దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందంటే చాలా కష్టమైతే ఉంటుందండి. దండలు పూలు కొనుక్కొచ్చుకోవాలి, పూలు దండలు కట్టాలి, దండలు కట్టిన తర్వాత స్వామివారికి వేయాలి. నేను ఈ ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు 1వ తారీఖు నుండి మొదలుపెట్టానండి. 1వ తారీఖు నుండి కూడా వస్త్రాలు కొనుక్కొచ్చుకోవటం, ఆ తర్వాత స్వామివారికి అలంకరించటం, అలా చేసుకుంటూ చేసుకుంటూ 10వ తారీఖుకి నేను 10వ తారీఖు ముందు అంటే గురువారం రోజే నేను గురువారం కన్నా ముందే బుధవారమే స్వామివారికి అలంకరణ అంతా కూడా చేసేసుకున్నాను. గురువారం మొత్తం కూడా దండలు కట్టేసుకున్నాను. శుక్రవారం ముక్కోటి ఏకాదశి అలా అయితే ప్లాన్ చేసుకున్నానండి. అలా చేసుకుని ఏర్పాట్లు అయితే చేసుకున్నాను. ఇది 1వ తారీఖు నుండే మొదలుపెట్టానండి ముక్కోటి ఏకాదశికి. ఏంటంటే వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోవటం, అలాగే దండలు కట్టుకోవటం, అలాగే స్వామివారికి వస్త్రాలంకరణ మరియు తిరుప్పావై సేవలు ఇవన్నీ కూడా అందించుకుంటూ నేను ఈ ఒక్క వీడియో ఈ 5 నిమిషాల వీడియో కోసం నేను 5 గంటలైతే శ్రమించాలి. అలాగే ఆ టైం అయితే 10 రోజులు అయితే పట్టింది నాకు. మన 10వ తారీఖు చేయాలంటే 1వ తారీఖు నుండి మొదలు పెడితే కానీ ఇంత వర్క్ అయితే అవ్వలేదండి. ఇంత కష్టపడి స్వామివారికి చేస్తూ ఉన్నాను. మీ యొక్క దయ అలాగే మీ యొక్క ఆశీస్సులు నా మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీరు నాకు కోరిక ఏంటంటే మీరు వీడియోని చివరి వరకు చూస్తే చాలండి, నాకు మీ వంతు సహాయం నాకు అందుతుంది. అలాగే మీరు ఈ వీడియో చూసినందుకు మీకు కూడా ఆ స్వామివారి యొక్క తృప్తి అనేది ఉంటుంది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.